జెఫ్రీ కాలేజ్ ఈ సిటీలోనే చాలా ఫేమస్ కాలేజ్. ఈ కాలేజ్ లో చదువుకున్న వాళ్ళు సినిమా, రాజకీయాలు, మీడియా, బిజినెస్ రంగాల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ఎంతో మంది విఐపీస్ ని తయారు చేసిన కాలేజ్ ఇది. అలాంటి కాలేజ్ లో జరుగుతున్న ఈ ఆలమ్ని మీట్ ని స్పెషల్ గా మార్చడానికి స్టూడెంట్స్ అందరూ చాలా ఆతృతగా ఉన్నారు. అది ఎందుకో తెలుసుకోవాలనుందా? రండి వెళ్ళి చూద్దాం.
Hi. Yes. Ramya. Hi, nice to meet you. Same here. మీతో ఫోన్లో మాట్లాడాను కదా. Oh, that was you. Yeah. Okay. <laughs> Me full name ఏంటి? చారులత పూసర్ల. నైస్. రండి, మీకు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను.
సార్, నా టెన్షన్ మీకు అర్థం కావట్లేదు.
కాదు కాదు, కుర్రాడేం చేయలేదు, నాకు తెలుసు.
ఈ కాలేజ్ కంటూ ఒక డెకోరం ఉంది సార్. కరెక్ట్ గా మినిస్టర్ వచ్చే సమయానికి ఈ ఫంక్షన్ ఎలాగైనా సరే స్పాయిల్ చేయాలన్నదే వాళ్ళ ప్లాన్ సార్.
కాదు సార్, కాదు, బస్సు అద్దాలు పగలగొట్టారు. ఈ ఇష్యూ బయటకు వస్తే మీ కాలేజీకే చెడ్డ పేరు.
Hello sir.
రండమ్మా, కూర్చోండి కూర్చోండి. సార్, మీరు ఫర్దర్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఈ ఫంక్షన్ పూర్తి మినిస్టర్ వెళ్ళిపోయిన తర్వాత తీసుకోండి ప్లీజ్.
కుర్రాళ్ళ మీదకి తోసేస్తే ఈజీగా తప్పించుకోవచ్చని తెలివిగా ప్లాన్ చేశారు.
శ్రీ, ఈ క్యాట్ అండ్ మౌస్ గేమ్ లో మర్యాదగా జరిగింది ఒకటి చెప్పు. Don't play fool with me.
sir చెప్పేది వినండి సార్. సార్ కాదు సార్, సార్ నమ్మండి సార్.
జేడే కదా కారణం? జేడే కదా కారణం? అయితే ఎవరు? Who is that? Your father?
Sir సవితకి ఏం జరిగిందో మీ అందరికీ బాగా తెలుసు. తనని సెక్షువల్ గా అరెస్ట్ చేసిన బేవస్ గారు ఇద్దరిని ఏం చేస్తారు
A, mind your words. Spit the gum first. I said throw it out.
Sir? Sweeting గా పోలేదు సార్, పోయాక బయటకు వెళ్ళి పారేస్తాను సార్.
నేను చెప్తుంటే
లేదు సార్, తనని సెక్షువల్ గా అరెస్ట్ చేసిన ఇద్దరు మొనగాల్ని ఒక వారం సస్పెండ్ చేశారు మీరు. అది సరిపోదని మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వీళ్ళు ఏ యాక్షన్ తీసుకోకుండా 4-5 రోజులు మమ్మల్ని తిప్పారు. ఏంట్రా అని చూస్తే ఈ ఆదికి వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్ అట. ఆయన వాళ్ళిద్దరిని కెనడా పంపించడానికి ప్లాన్ వేసినట్టున్నారు. అందుకే సార్ మా వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంటికి అడగడానికి వెళ్ళాను. హలో సార్, వాళ్ళు ఇంకా ఇంటి నుంచి బయలుదేరలేదు సార్, లోపలే ఉన్నారనుకుంటాను. కానీ పక్కాగా ఏదో ప్లాన్ చేశారని అర్థమవుతుంది సార్. కొత్త కొత్తగా ఎవరెవరో వచ్చి వెళ్తున్నారు సార్. సార్ వాళ్ళు మాటలు వినపడుతున్నాయి, బయటకు వస్తున్నారనుకుంటాను.
రే జాగ్రత్త, నేను అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసాను.
మీరేం భయపడకండి, నేను చూసుకుంటాను. రీచ్ అయ్యాక కాల్ చేస్తాను.
జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, నేను ఫోన్ చేస్తాను. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రండి త్వరగా రండి సార్. వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరిపోయారు సార్. సార్ ఇప్పుడు ఆదిత్య రాహుల్ అమీర్పేట దాటి ట్యాక్సీలో వెళ్తున్నారు సార్. మేము వాళ్ళనే ఫాలో అవుతున్నాం సార్.
అన్నా ఎక్కడున్నావు?
సిగ్నల్ దగ్గర బాబు.
ఏ సిగ్నల్?
అది పంజాగుట్ట
బస్ నెంబర్ అడుగు. ఏ బస్సు అన్నా?
10 Y 10 10 Y Y Y వస్తుంది వస్తుంది.
ఏ బస్సు అన్నా?
సిగ్నల్ ఉంది చూడు. బాబా బాబు ఇక్కడ ఇక్కడ రా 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 త్వరగా రా బాబు.
రే రే రా రా రా, ఆ బస్సే ఆ బస్సే.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
సార్ వాళ్ళిద్దరు 10Y బస్సులో వెళ్తున్నారు sir. Bus number TS01AN1184 sir. Bus ఇప్పుడే పంజాగుట్ట సిగ్నల్ దాటింది సార్. కట్ చేశారేంటి?
ఏం భయపడకండి బాబు, మన కుర్రాన్ని సెట్ చేశాను. లోపల ఎయిర్పోర్ట్ లో మనోళ్ళు ఉన్నారు. ఏం కంగారు వద్దు, కాసేపట్లో వెళ్ళిపోవచ్చు.
లెక్కలేని Master ఎవరు?
పోదాం. నేను కదా, రా.
రేయ్, వాడిని బయటికి తోసేరా. బాబు ఎవడాడు?
ప్రొఫెసర్.
బాబు మళ్ళీ.
రండి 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 రండి, త్వరగా రండి రండి. ఏ డ్రైవరు, బస్ ఆపుకో. పోనీ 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 పోనీ, ఆపుకోండి పోనీ. ఆపు ఆపు ఆపు, ఏయ్ ఆపు ఆపు బాబు, రండి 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 రండి, త్వరగా రండి
సార్ సడన్ గా వాళ్ళు బస్ దిగి పారిపోయారా? టైంకి వీడు బైక్ మీద వచ్చాడు సార్.
రే వాడు కాదురా, నేను.
సారీ సార్, వీడు వచ్చాడు సార్. సార్ ఎక్కండి సార్, ఎక్కండి సార్. ఇంతలో వాళ్ళు మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయారు సార్.
రండి బాబు రండి. టోకెన్ టోకెన్ ఇదిగోండి బాబు, త్వరగా రండి త్వరగా రండి. ఎక్కడ ఎక్కడ రండి.
Nice yeah. ఈ మెట్రో ట్రైన్ వచ్చినప్పటి నుంచి ఎక్కాలనుకుంటున్నా, కుదరట్లా. Thanks తమ్ముడు.
ఏయ్, ఇక్కడ ఒక Master లేపేపోతానా? ధైర్యం ఉన్నోళ్ళు ఉండండి, భయపడేవాడు పోండి.
గర్ల్స్ గర్ల్స్ పట్టుకోండి, మళ్ళీ తీసుకుంటా.
Okay sir.
Sir కొంచెం తప్పుకుంటే అటు కూర్చుని యాక్షన్ బ్లాక్ చూస్తాను. Thank you sir.
ఏంటి కాలేజ్ కుర్రాళ్ళకి ఖాదీ బట్టలకి ఏంట్రా ఏంట్రా సంబంధం?
ఇక్కడి నుంచి దగ్గరే బాబు ఎయిర్పోర్ట్. ఇద్దరు ఆటో గిట్ట పట్టుకుని వెళ్ళిపోండి, పోండి, వెళ్ళిపోండి, పోండి.
అలా బయటకు వచ్చి ఒక ఆటో ఎక్కారు సార్. చూస్తే అది మన జమీల ఆటో. నేను లోపలికి ఎక్కాను, అక్కడే అడ్డంగా దొరికిపోయారు.
కెనడా కదా?
అంతలో మన కుర్రోళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళిపోయారు సార్. కదరా?
సో ఇదంతా నీ పనే?
అవును సార్.
జేడీకి దీనికి సంబంధమే లేదు.
సార్.
సార్, వాళ్ళిద్దరూ క్లియర్ గా మీ స్టాఫ్ జేడీ అనే చెప్తున్నారు. వీళ్ళు చెప్పేదంతా
అది నాకు తెలుసు sir. JD is the culprit.
Who's JD?
చెప్తాను.
సార్, మినిస్టర్ గారు లోపలికి వచ్చేసింది. మీరు రెడీ అంటే ఆడిటోరియంకి వచ్చేస్తారు సార్.
సార్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. జస్ట్ 10 నిమిషాలు, 10 నిమిషాలు.
ఓకే సార్, నేను వెయిట్ చేస్తాను.
కాఫీ టీ ఏదైనా
మీరు వెళ్ళండి.
సార్ 2 మినిట్స్ సార్, వచ్చేస్తాను.
ఏంట్రా ఫోన్ ఎత్తాడా?
రింగ్ అవుతుంది, ఎత్తట్లేదు.
పెట్టు. చదువుకునే రోజుల్లోనే అనుకుంటే Master అయ్యి కూడా అంతేనా?
నువ్వు ఊరుకోరా. వనిత, నువ్వు ట్రై చేయలేదా?
నేను కాలేజ్ స్టూడెంట్స్ అడిగాను.
ఏంటంట?
వాడిని సస్పెండ్ చేశారు.
ఇది ముందే చెప్పుంటే మనం వెళ్ళి పిలుచుకొచ్చే వాళ్ళంగా. ఇప్పుడు చెప్తున్నావు. వాడు చాలా బిజీగా ఉంటాడు, మళ్ళీ ట్రై చేయి.
ఓకే, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మనం రాజ్మాని తినడానికి రెడీ అయిపోయాం. ఓకే, రెడీ.
అంకుల్, ఈయనే మా ప్రిన్సిపల్ ప్రేమదాస్.
నమస్కారం.
రమ్య, ఆ స్టూడెంట్ ఇంత ప్రాబ్లమాటిక్ అబ్బాయి అయితే వాడిని ఎప్పుడు డిస్మిస్ చేస్తుండొచ్చుగా.
డిస్మిస్ చేయాలనుకుంటే 20 ఏళ్ల ముందే డిస్మిస్ చేసి ఉండాలి.
ఏమంటున్నావు?
జేడీ స్టూడెంట్ కాదు madam, professor.
What?
Dean of student affairs.
First of all, we welcome you all.
Good morning, one and all present here. Our Honorable Chief Guest and beloved Minister, Mr. R. Gautam, and respected dignitaries on dais.
Sir, back stage లో ఎవరు రావని గొడవ చేస్తున్నారు సార్. టైం అయిపోతుంది.
జేడీ రాకపోతే ఫంక్షన్ జరగనివ్వమంటున్నారట. ఏ ఒక్కడిని
లేకపోతే ఏం సార్, చెప్తున్నా కదా ఆయనకి దీనికి ఏ సంబంధం లేదని. 2 వారాలుగా సస్పెండ్ చేసి పెట్టారు. మిగతా రోజులైనా పర్వాలేదు సార్, ఈ అల్యూమినియం మీట ఆయన కోసం. ఆయనే లేకపోతే ఎలా సార్? ఆయన లేకుండా ఇక్కడ ఏమీ జరగదు.
ఓ, నువ్వే వీళ్ళ నాయకుడువా? ఆహా, నీకుందరా.
సార్, మినిస్టర్ గారు వెయిట్ చేస్తున్నారు సార్. వాళ్ళని అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసుకుని వచ్చారు.
కొంచెం మాట్లాడొస్తాను.
త్వరగా కానివ్వండి సార్. Waiting sir.
మీరు పదండి, మాట్లాడొచ్చేస్తాను.
త్వరగా రండి.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఆయన ఫోన్ చేయి.
మీరు సస్పెండ్ చేసి నన్ను ఫోన్ చేయమంటున్నారు, మీరే చేయండి సార్.
నంబర్ తెలీదురా, ఫోన్ చేసేవు.
ఫోన్ చేయరా.
మైండ్ మారేళ్ళపు, త్వరగా చేయరా.
రమల నన్ను చేసింది.
హలో జేడి, నేను ప్రిన్సిపల్ శామ్యూల్ మాట్లాడుతున్నాను.
జేడీ సార్ నిద్రపోతున్నారు భయ్యా, మళ్ళా మాట్లాడు.
ప్రిన్సిపల్ ప్రేమదాస్ శామ్యూల్.
ప్రేమ, నువ్వు ఎంత ప్రేమగా లేపినా బాస్ లేవడు. 3-4 బాటిల్ లేపేశాడు.
ఇప్పుడు లేపుతావా లేదా?
లేపడం కుదరదు భయ్యా.
రేయ్, తాగేసి ఉన్నాడ్రా, నన్ను ఏం చేయమంటారు?
మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమంటారా? మేము వెళ్ళి పిలుచుకొని వస్తాం.
ఏడవండి, కానివ్వండి.
సార్ కొంచెం ఉండండి, నేను మాట్లాడతాను.
సార్,
ఇది జేడీ సార్కి ఇవ్వండి.
నేను ఎన్నో కాలేజెస్కి వెళ్ళాను, ఎంతో మంది స్టూడెంట్స్ ని చూశాను, కానీ ఎక్కడా ఇలాంటి స్టూడెంట్స్ ని చూడలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకంటే కిందున్న ఒక వ్యక్తినే కొనియాడుతున్నారు. అది మామూలు విషయం కాదు. స్టూడెంట్స్ ఆయన్ని ఇంతలా గౌరవిస్తున్నారంటే ఆయన ఎంతో డెడికేటెడ్ అండ్ ఫోకస్డ్ ప్రొఫెసర్ అయి ఉండాలి. ఈయనే ఇంత గొప్పగా ఉన్నారంటే ఈయన దగ్గర విద్య నేర్చుకుంటున్న విద్యార్థులు ఇంకెంత డిసిప్లైన్డ్ గా ఉంటారు.
ఇప్పుడు నీకు ఈ స్టైల్ అవసరమా?
అలాంటి వ్యక్తిని ముందుగా అందరం అభినందిద్దాం. ఇటువంటి ఉన్నతమైన ప్రొఫెసర్ దొరికినందుకు మీరు మీ కాలేజ్ ఎంతో అదృష్టం చేసుకున్నారు.
కలర్గా ఉన్నాయి, కూలర్స్ పెట్టుకోండి.
ఆ గౌరవనీయులైన ఉపాధ్యాయులు వేదిక మీదకొచ్చి రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నారు. మిమ్మల్నే సార్, రండి, వచ్చి మాట్లాడండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఉండు, ఒక చిట్టి స్టోరీ చెప్పి.
నీ షూస్ ఒకసారి చూసుకున్నావా? ఉన్న పేరు కాస్త పోతుంది, కూర్చో.
ఏమైంది?
లేచావా?
Thank you.
మన ప్రొఫెసర్ జేడి.
మేనేజ్మెంట్ స్టాఫ్ జేడీకి అగేన్స్ట్ గా ఉన్నారు, కానీ స్టూడెంట్స్ అన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు.
అవును, స్టూడెంట్స్ వెల్ఫేర్ కోసం ఎంతో చేశాడు. స్టూడెంట్స్ మధ్య పిచ్చ ఫాలోయింగ్ ఉంది, అందుకే మేనేజ్మెంట్ కి ఆయన అంటే పడదు.
హాయ్.
ఆ మురళీగడు ఓవర్గా లైన్ వేస్తున్నాడే.
Hi hi.
Sir sir, class room అటువైపు sir.
Oh, good morning.
Good morning.
Good. రోజు తాగేంత బ్యాక్ స్టోరీ ఏంటి?
అది మాత్రం అడక్కు, ఎవరైనా అమాయకులు తగిలారనుకో నోటికొచ్చినట్టు కథలు చెప్తాడు.
ఆ తర్వాత తను కాపాడి మా ఊరికి తీసుకెళ్లి మా ఇంట్లో పెట్టుకున్నాను. లవ్ లో పడ్డాం. పాస్పోర్ట్ రెడీ చేసి తన్ని పంపించే టైంకి తక్కువని విలన్ వచ్చాడు.
అయ్యయ్యో బాబు, దొరికిపోయావా?
ఉండక. ఆ విలన్ పేరేంటంటే మిస్టర్ ఓబుల్ రెడ్డి. మా ఇద్దరిది ఒకే క్వార్టర్స్ రా. నాది 8G, తనది 7G. India ఇక్కడుంది, ఇక్కడుందిరా అమెరికా. అందుకే టక్కున గిటార్ని భుజానేసుకుని బయలుదేరా. నా చెంచల రాతను ఆ జన్మలో ఇద్దరే రే.
ఇది చాలా టూ మచ్ రమ్య. సరే, ఆయన ఏ డిపార్ట్మెంట్?
ఆయన ఈ కాలేజీలోనే చదివారు. సైకాలజీలో ఎంఫిల్ పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్.
సరే, నాకు క్లాస్కి టైం అయింది, లంచ్లో మీట్ అవుతాం.
Okay, sure.